హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to my channel Sailu gardening. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మాకు చెన్నైలో ఆంధ్రాలో లాగా దసరా హాలిడేస్ ఇవ్వరు, అందుకనే మా ట్రిప్ దసరా కన్నా ముందలే స్టార్ట్ అయింది.
మా పెళ్ళైన 18 సంవత్సరాల తర్వాత ఫస్ట్ అండ్ లాంగెస్ట్ ట్రిప్ అండి ఇది. మా శైలేష్ ఉండేవాడు కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు, వెళ్ళినా కూడా విత్ ఇన్ వన్ డేలో రిటర్న్ అయిపోయేవాళ్ళం. ఫస్ట్ మనం చెన్నై నుంచి స్టార్ట్ అయ్యి మా బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఎందుకంటే మేము చెన్నైలో ఉన్నప్పుడు మా చిన్న పనికి ఏ శుభకార్యమైనా మా బిందు వచ్చేది. అలాగే మా బాబు చనిపోయినప్పుడు కూడా మా బిందు ఫస్ట్ వచ్చింది మా కోసం అని. వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు మంగళగిరిలో. వాళ్ళకి సెక్యూరిటీగా మంచి 2 డాగ్స్ని పెంచుకున్నారు, రాడ్ విలేజ్. దాంట్లో ఒకటి చనిపోయిందంటే మొన్న విజయవాడలో బాగా పెద్ద వర్షాలు వచ్చింది కదా, అప్పుడు పిల్లలు పెట్టినప్పుడు. ఇది వాళ్ళకి బాగా చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇంటి చుట్టూరు అన్ని రకాల చెట్లు పెంచుకుంటుంది. చూసారా పప్పాలు ఎంత బాగుందో, చిన్నగా ఉన్నా కూడా 2 kgs పైనే ఉంది. ఈ అన్ని రకాల చెట్లు ఉన్నాయి, వీటి పేర్లు నాకు అంత బాగా తెలియదు. అలాగే కోళ్ళు కూడా ఉన్నాయి. కోళ్ళు వచ్చి పక్కనే వరుసగా కట్టించింది. ఇది మంచినీళ్ళ ట్యాంక్ అండి. దాంట్లో వచ్చి ఈ తాబేళ్ళు కూడా పెంచుకుంది. మా పిల్లలు చూస్తున్నారన్నమాట. వాళ్ళు ఇల్లు కూడా చాలా బాగా కట్టించుకున్నారు, చాలా నీట్గా ఉంటుంది. అంతా గ్రానైట్ అన్నీ వేసుకొని, అలా డోర్లు కూడా మనం వచ్చి వుడెన్ డోర్స్ అనుకుంటాం కాదు, కానీ అవి టాటా డోర్స్, మొత్తం స్టీల్ మాట. వాళ్ళ కింద ఉన్న టైల్స్ కూడా వచ్చి చాలా బాగుంటాయి. ఆ మిడిల్లో వచ్చి వాళ్ళు షైనింగ్ కోసమని ఒక మెటీరియల్ ఇచ్చేసారు. చూసారా ఎంత బాగా అరేంజ్ చేసుకుందో. అంటే అమ్మాయికి బాగా తెలుసు ఇంటీరియర్ ఎలా మెయింటైన్ చేసుకోవాలని. ఇది మా రవి వర్క్ స్టేషను. వీళ్ళది వచ్చి 3 బెడ్రూమ్స్. మనం ఒక్కొక్క రూమ్ చూద్దామండి. ఇది వచ్చి ఓపెన్ హాల్, ఇది ఓపెన్ కిచెన్ కూడా ఉంది వీళ్ళకి. అట్లాగే ఎవరన్నా డ్రైవర్స్ వాళ్ళు వస్తే వంటాకప్పుడు బ్యాక్ సైడ్ కూడా పెట్టుకున్నారు. ఇది వచ్చి మా రూపేష్ గారికి వాళ్ళ ఇష్టం, ఎంజాయ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎప్పుడు ఎవరింటికి వెళ్ళరు కదా, అంటే బిందు అనేది మాకు కొంచెం బాగా దగ్గరగా ఉంటుంది కాబట్టి వాళ్ళ సొంత ఇల్లాగా ఆడుకుంటున్నారు. అలాగే రూపేష్ మా తేజు గడికి అక్కడ ఆకలి వేస్తున్నాడు, ఏదో ఒకటి కాల్ చేద్దాం అనుకుంటున్నాడు, ఏం దొరకలా. అంతలో బిందు వచ్చి టిఫిన్ తెప్పిస్తుంది, లేట్ అవుతుందని మ్యాగీ చేస్తుంది. మ్యాగీని ఏమైనా మన జోష్గా తేజు గడికి పెడుతుంది. పాపం మేము చాలా రోజుల తర్వాత వచ్చామని బిందు పాపం ఆలోచన అన్నీ చెప్తుంది, ఏమేమి ఉంటే అన్నీ. అంటే చాలా సేపు చెప్పుద్దిలేండి, మన కృష్ణా జిల్లా కాబట్టి కొంచెం ఆలోచనలు బాగానే ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ మనం మా బిందుతో ఎలా మాట్లాడుకున్నాము, రవి అన్నీ మా కష్టాలు సుఖాలు అన్నీ చెప్పుకుంటున్నాము వాళ్ళకి, మాకు, మా వాళ్ళకి. అలాగే మా బిందు వాళ్ళ దేవుడి గదండి ఇది, చాలా బాగా అరేంజ్ చేసుకుంది దేవుడి గదిని కూడా. మా తేజ గారికి ఏముండదు, ఏం ముట్టుకోవాలో ఏం ముట్టుకోకూడదని చూపెట్టేస్తున్నాడు వాడు. చూడండి ఎంత నీట్గా ఉందో, బాగా డెకరేట్ చేసుకుంది. లోపల కూర్చొని పూజ చేసుకుంటా కూడా ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం అవి కూడా బయట కూర్చోకుండా దేవుడి గదిలో కూర్చొని చేసుకునేట్టుగా చేసుకుందండి. మా కూతురుగా క్లోజ్ చేసేస్తుంది. ఇప్పుడు జస్ట్ వచ్చి ఓపెన్ కిచెన్లోకి వెళ్తున్నాం. కిచెన్లో ఏం చేసినప్పుడు మా బిందు ఏంటంటే వీళ్ళకి ఆకలి ఎక్కువైపోతుందని నూడిల్స్ చేసింది. మా తేజ గారికి తినడం కష్టం కదా, అందుకనే మా జోష్క పెడుతుంది వాడికి. ఇది వచ్చి బిందు వాళ్ళ రూము, బెడ్రూమ్ అది చాలా బాగుంటుందండి. అలాగే ఇది కిచెన్. కిచెన్ కింద చూసారా నుంచుంటాక మ్యాట్, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉండటం వలన కాళ్ళు పగులుతున్నాయని కింద ఒక మ్యాట్ తీసుకుంది. చాలా సాఫ్ట్గా ఉంది ఆ మ్యాట్. ఎవరికైనా కావాలంటే అలాంటి మ్యాట్ వాడుకుంటే బాగుంటుంది, కాళ్ళకి అసలు స్ట్రెయినే తెలవట్లా. ఇది మా బుడ్డి వాళ్ళ స్టడీ రూము. ఇప్పుడు చూసారు టీవీ ఎంత పెద్దగా ఉందో. ఇది రూములు కూడా క్లీనింగ్ చేసుకుంటానికి రోబోట్ కొనుక్కున్నారు, నీట్గా క్లీన్ చేస్తుంది. మా బిందు వాళ్ళ బెడ్రూమ్ అంతా ఎంత నీట్గా, ఒకళ్ళు బయట వాళ్ళు లేకుండా అమ్మాయి డిజైన్ చేసుకుందన్నమాట ఇల్లంతా. ఇక మేము అందరం వచ్చి బాగా చెప్పుకుంటున్నాం మాట్లాడదు అనేది. ఇది మా బుడ్డి వాళ్ళ రూము, కింద పైన ఉంటుంది. ఎప్పుడు మేము చెన్నైలో ఉన్నప్పుడే కొనుక్కున్నారు ఈ బెడ్ని. వాళ్ళు ఇక్కడి నుంచి సత్తుపల్లి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చుకున్నారు మళ్ళీ మంగళగిరి. ఇదండి మా టూరు. దీన్ని నెక్స్ట్ ఏం చేస్తామంటే మేము డైరెక్ట్గా బయలుదేరి అక్కడ పెద్ద ఒకటిపల్లి అని ఉంది కృష్ణా డిస్ట్రిక్ట్లో, అక్కడికి వెళ్తాం. అక్కడి నుంచి ఖమ్మం జిల్లాలో వచ్చి వైరాకి వెళ్తాము. తర్వాత కొత్తగూడెం జిల్లాలో వచ్చి పాల్వంచకి వెళ్ళి నెక్స్ట్ వచ్చి ఒరిస్సా బార్డర్లో ఉన్న శ్రీకాకుళం మా రెండో మేనత్త వాళ్ళ
కానీ లెమన్
ఆహా, మరమం వాసనే వస్తుంది.
ఇంటికి వెళ్తాము, బొబ్బిలి.
కాదురా, లెమన్ గ్రాస్
ఇదండి మా పెద్ద టూరు.
నాకైతే మరమం వాసనే వస్తుంది.
బిందత్తాల ఇంటి నుంచి బయలుదేరి పెద్దవటిపల్లి మా పెద్దనాన్న ఊరికి వెళ్తున్నాము. మేము తిరిగిన ప్లేసెస్ మ్యాక్సిమం చూపిస్తాము. మీకు కనుక మా ఐడియా నచ్చితే please like, share and subscribe to our Shailu gardening.
ఈ పువ్వు మొన్న అది ఆ కలర్ నేనే తీసుకొచ్చా మొన్న.
మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Thanks for watching our video.
మళ్ళీ ఇది అయిపోద్ది. ఎర్ర మందారం అటు పెడదామంటే అవ్వలా.
నానా.
మొన్న వచ్చిన.